హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ singer and anchor Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు మనం లలితమ్మ గారితో ఉన్నాము. అమ్మగారి పాటలు చాలా చక్కగా అసలు ఎంత వినసొంపుగా ఉన్నాయంటే నిజంగా మనం ఎన్నో పాటలు తన నుంచి నేర్చుకోవచ్చు, వినొచ్చు. తన గొంతు అసలు నిజంగా ఎవరికి దేవుడు అంత ఇవ్వలేడేమో, అంత ప్రసాదించిండు ఆమెకు గొంతు. అదే విధంగా వయసుకు తగ్గట్టు అసలు గొంతు లేదు. ఆ గొంతు ఆమెది ఇంకా చిన్న ఒక 25 ఇయర్స్ ఉన్న వాళ్ళకి వచ్చినట్టుగా వస్తుంది. అంత బాగా పాడుతుంది పాటలు. అమ్మా లలితమ్మ గారు నమస్కారం. బాగున్నారా అమ్మా?
బాగానే
అమ్మ ఫస్ట్ మీ పాటతోనే మనం ప్రయాణం స్టార్ట్ చేద్దాము.
సంతోషం.
మరి పాటతో ప్రయాణం మొదలు పెడదాం కాబట్టి మీరు మంచి పాట అందుకోండి.
మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, కలనైన కనని ఆనందం ఇలలోన విరసయి నాడే, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, పాల వెన్నెల స్నానాలు చేసి పూలు పూసింది, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, కెరటాల వెలుగు చెంగలువా నెలరాజు పొందుకోరేను, అందాల తారయే మెరిసి చెలికాని చెంత చేరేను, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, రాధలోని అనురాగమంతా మాధవుని దేలే, రాధలోని అనురాగమంతా మాధవుని దేలే, వేణులోని రాగాల కోసం వేచియున్నదిలే, మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే.
మీరు పాటలు ఇంత బాగా పాడుతున్నారు కదా, మీరు పాటలు పాడతారని మీలో కళని గుర్తించిన వారు ఎవరు అంటున్నా?
ఎవరండి, ఎవరు లేరండి, నాకు నేనే పాడుకోవటమే.
మీకు మీరే గురువు అన్నట్ట? అంటే నువ్వు పాటలు బాగున్నాయి, నీ గొంతు బాగుంది, ఇంకా నువ్వు ముందుకు వెళ్తావు పాడు అని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేరండి, ఏమైనా విని నేర్చుకోవటమే.
విని నేర్చుకోవడమే.
విని ఆనందపడే వాళ్ళే తప్ప ముందుకు ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు తక్కువ.
గుర్తించకున్నా మీరు మీకు మీరే గుర్తించుకొని ఎవరి సహాయం లేకుండా మీరు సొంతంగా పాటలు నేర్చుకొని పాడండి చూసిరా, చాలా గొప్ప విషయం అది. ఇంకా మంచి ఒక పాట పాడండి. మీకు నచ్చిన సింగర్ ఉంటారు కదా,
సుశీల్ అండి, పి సుశీల్ గారు.
సుశీల అమ్మగారా? సుశీల గారి పాటలు పాడండి.
పిలువకురా అలుకకురా నలుగురిలో నన్ను ఓ రాజా, పిలువకురా అలుకకురా నలుగురిలో నన్ను ఓ రాజా, మనసున పోలే మరువను లేరా, చలమున మోడే సలుపకు రాజా, సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా, కరుణను నన్నే వేళ మన్నించర రాజా, కరుణను నన్నే వేళ మన్నించర రాజా, పిలువకురా. ఏలిన వారిని కొలువుర స్వామి, మదిని రూపే మెదలిన గాని పోయనలేనురా కదలగలేరా, పోయనలేనురా కదలగలేరా, కరుణను నన్నే వేళ మన్నించర రాజా, కరుణను నన్నే వేళ మన్నించర రాజా, పిలువకురా.
గట్టి.
సంగీతం నేర్చుకున్నారా?
నేర్చుకున్నా అండి.
నేర్చుకున్నారా?
అంటే కొద్ది వరకే నేర్చుకున్నా, ఇక్కడ బయట పోయి నేర్చుకోలేదు.
ఓకే, మరి ఎక్కడ నేర్చుకున్నారు?
కొంచెం నేర్చుకున్నాను.
అంటే మీ గురువు గారు ఎవరు? సంగీతం గురువు గారు
ఎవరంటే పార్థసారథి అండి.
పార్థసారథి. ఇక్కడేనా?
ఇక్కడే కానీ ఇక్కడ లేదండి, అయిపోయి వెళ్ళిపోయినాడు.
అమ్మ లలితమ్మ గారు, మీరు పాటలు ఎంత బాగా పాడుతున్నారు, చాలా అంటే చాలా బాగా పాడుతున్నారు.
సరే చెప్పండి.
ఊరు మొత్తం ఎక్కడి నుంచి మేము ఊరవతల నుంచి అడుక్కుంటూ వస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరు మీ గురించి గొప్పగా చెప్పిన వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే మా పాటలు అని అంటే మేము లలితమ్మ గారు వాళ్ళ కొడుకు నుంచే మేము నేర్చుకున్నామని చెప్తున్నారు. నిజంగా మీరు మీ పాట విన్నాక నిజంగా నాకు నమ్మకం అనిపించింది. ఇందుకేనేమో మీ ఊరు వాళ్ళంతా మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు అని అర్థమైంది. మీరు ఏ వయసు నుంచి పాట పాడిరమ్మా?
10-12 సంవత్సరాల నుంచి బండి
10-12 సంవత్సరాల నుంచి. ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ఇట్లా చేసిరా?
పోయినా అండి.
ఎక్కడెక్కడ పోయారు?
ఖమ్మం పోయాం, హైదరాబాద్ పోయాం, మామూలుగా ఈ భజన ప్రోగ్రాంలో పోతాం, ఎక్కడ పిలిస్తే అక్కడ పోతామండి.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళిపోయారు అప్పుడు? అంటే మీ ఎంత ఏజ్ ఉన్నప్పుడు నుంచి ప్రోగ్రామ్స్ చేసిరు మీరు?
అంటే కొద్ది గొప్ప 20-25 ఏళ్ళ మించిపోయినామండి. అంతకుముందు పెద్దగా లేవు కదా ప్రోగ్రాంలు.
అమ్మ, మీరు సుశీలమ్మ గారి పాటలు అన్నారు కదా ఇష్టం అని, ఇంకా ఏ సింగర్ అంటే మీకు బాగా ఇష్టం?
లీలా బాగుంటుంది.
లీలా, పి లీలా.
లీలా, పి లీలా.
ఓకే, మరి ఆమె సాంగ్స్ ఒకసారి పాడండి.
ఓ చడి చేయకోగాలి, చడి చేయబోకే, చడి చేయకోగాలి, చడి చేయబోకే, బడలి ఒడిలో రాజు పవళించేనే, చడి చేయకే. చక్రపీఠ కలేని ఓ రాజు మా స్వామి, మన కిరీటము లేని మహారాజుగా కేళి, చక్రపీఠ కలేని ఓ రాజు మా స్వామి, మన కిరీటము లేని మహారాజుగా కేళి, చిలిపి కరువులు మాని కొలిచి పోరాదే, చడి చేయకోగాలి, చడి చేయబోకే, బడలి ఒడిలో రాజు పవళించేనే, చడి చేయకే.
ఏటి గల గలలకి ఎగిచి లేచేనే, ఆకు కదలి కలకి అదరి చూచేనే, నిదుర చెదిరిందంటే నేనూరుకోనే, చడి చేయకోగాలి చడి చేయబోకే, బడలి ఒడిలో రాజు పవళించేనే, చడి చేయకే. పండు వెన్నెల నడిగి పాన్పు తేరాదే, నీడ మబ్బుల దాగు నిదుర తేరాదే, పండు వెన్నెల నడిగి పాన్పు తేరాదే, నీడ మబ్బుల దాగు నిదుర తేరాదే, విరుల వేవన పోని విసిరిపోరాదే, చడి చేయకోగాలి చడి చేయబోకే, బడలి ఒడిలో రాజు పవళించేనే, చడి చేయకే. ఆ ఓ
అమ్మ జానకి చిత్ర గారి పాటలు ఏమన్నా వస్తాయా?
నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూచిన ఘనుడో, అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నిన్ను వలచిన ఘనుడో, చెల్లి ఎవరే అతగాడు, తుళ్ళి నీ వయసుకు జతగాడు. గోరు వెచ్చని ఊపిరి వేయి వేణువులూదగా తొలి ముద్దు చిందించిని, వీణ మేటిన తీరుగా ఒళ్ళు జల్లని హాయిలా బిగి కౌగిట బిగి కౌగిలందించిని, రతి రాగాలే శృతి చేశాడే, జత తాళాలే జతులాడాడే, తనువంత వింత సంగీతమీదు పలికే, అక్క ఎవరే అతగాడు, ఎట్టే నీ మనసును దోచాడు, శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నిన్ను వలచిన ప్రియుడు, అక్క ఎవరే అతగాడు, ఎట్టే నీ మనసును దోచాడు, నవ మన్మధుడా. ఆ పాటండి.